Hi hello welcome back to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ ఇంకా నేనైతే మార్నింగ్ లేచి ముగ్గు అయితే వేశాను. అండ్ ఇంకా పానకం అయితే చేద్దామని చెప్పేసి అన్నీ ప్రిపేర్ అయితే చేసుకున్నాను. అండ్ ఎంతమంది ఇంట్లో పానకం అయితే ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకొక బౌల్లో బెల్లం అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసి ఇంకా మంచిగా అది కరిగేంత వరకు తిప్పుకున్నాను. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను మిరియాల పౌడర్ అయితే చేసుకున్నాను కదా, ఇంకా అదైతే యాడ్ చేశాను. మిరియాలు ఎక్కువ వేసుకుంటే ఆ ఘాటు మనకి తెలుస్తుంది, బాగుంటుంది కూడా. అండ్ ఇంకా సొంటి పౌడర్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా అది కూడా అంతా మంచిగా మిక్స్ చేశాను. ఇంకా తర్వాత ఇలాచి పౌడర్ అయితే వేసాను. ఇది మంచిగా ఉంటుంది ఫ్లేవర్, సో కొంచెం ఎక్కువగా వేసాను. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి మెయిన్ తులసాకులు, ఇంకా అవైతే కొన్ని ఆకులు అయితే వేసాను. చాలా వరకు సొంటి అందరూ వేయరు అనుకుంటా, బట్ నేనైతే యాడ్ చేశాను బాగుంటుందని చెప్పేసేసి. అండ్ పానకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడపప్పు కోసం అయితే నేను పెసరపప్పు అయితే తీసుకున్నాను ఒక కప్పు. అండ్ ఇంకా అవైతే మంచిగా వాష్ చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇంకా అవైతే పక్కన పెట్టాను. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అలా పెడితే మంచిగా నానిపోతుంది అని చెప్పేసేసి ఇంకా అవైతే పక్కన పెట్టేశాను. ఫెస్టివల్ అంటే మంచి కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చేస్తాం కదా ఇంట్లో, బాగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇంకా తర్వాత వడపప్పు విత్ బెల్లం అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే పచ్చి చలిమిడి కోసం బియ్య పిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను. అండ్ ముందుగానే నేనైతే బెల్లం అయితే నానబెట్టుకున్నాను. ఇంకా వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇందులో అయితే కొంచెం నెయ్యి యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేనైతే ఒక వన్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసి మంచిగా ముద్దలాగా అయితే చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే అయిపోయాయి. అండ్ మీరు కూడా ఇంట్లో చేస్తారా ఈ వెరైటీస్? అండ్ ఇంకా అన్ని ప్రసాదాలు అయితే అయిపోయాయి. ఇంకా నేనైతే ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ఇంకా దేవుడికైతే నేను చేసినవన్నీ దేవుడికైతే పెట్టేశాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత హ్యాపీగా కాసేపు అయితే రెస్ట్ తీసేసుకొని ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఆ టెంపుల్కి వెళ్దాం, దేవుడి పెళ్ళి చూద్దామని చెప్పేసి కాల్ చేసింది అనమాట. సో ఓకే అని చెప్పేసి ఇంకా అందరం కలిసి, తను వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇంకా దేవుడి పెళ్ళి చూడ్డానికైతే మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే బాగా రెడీ అయ్యారు. అండ్ ఇంకా వాళ్ళ హెయిర్ స్టైల్స్ అయితే చాలా బాగున్నాయి, చూడండి ఒకసారి. ఇద్దరివి మంచిగా లాంగ్ హెయిర్స్ అనమాట. అండ్ ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాము, వచ్చేసింది. సో ఇంకా అందరం కలిసి మంచిగా హ్యాపీగా ఆటోలో అయితే వెళ్ళాము. ఇంకా మేమైతే టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడైతే ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది, దేవుడి పెళ్ళి చేస్తున్నారు. సో ఇంకా మేము కూడా వెళ్ళి అక్కడ కూర్చొని ఇంకా పెళ్ళైతే చూసాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే భోజనాలు అయితే పెడుతున్నారు, అన్నదానం అయితే చేస్తున్నారు. సో ఇంకా అక్కడే తినేద్దామని చెప్పేసి ఇంకా మేము కూడా క్యూలో నిలబడ్డాం అనమాట. అండ్ ఇంకా ఆ క్యూ కూడా ఈ సమ్మర్ టైం కదా చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా పిల్లలు కొంచెం చిరాకు చేస్తుంటే ఇంకా ఎట్లా మా ఫ్రెండ్ వాళ్ళకి ఎలాగో ఆ టెంపుల్లో మెంబర్షిప్ అలా ఉందంట. సో ఇంకా మేమైతే ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇక డైరెక్ట్గా తినేద్దాము, ఈ క్యూలో నిలబడ్డం ఎందుకు అని చెప్పేసి అనుకున్నాము. సో ఇంకా తర్వాత అయితే ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళేసేసి మేమైతే ఇంకా భోజనం అయితే పెట్టించుకున్నాం అనమాట. కొంచెం టెంపుల్ అయితే ప్రశాంతంగా ఉంటుంది కదా, సో ఇంక ఈ రష్ అంతా ఉండకుండా సో ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ అంతా ఎక్కువ జనం అయితే లేరు. సో ఇంకా వెరైటీస్ అయితే మంచిగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా ఈవినింగ్ అదే రోజు మా ఫ్రెండ్ వాళ్ళ యానివర్సరీ. సో ఇంకా కేక్ కటింగ్ అది ఉంటే ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా కేక్ కటింగ్ అయితే చేశారు వాళ్ళు, చిన్న సింపుల్గా చేశారనమాట. అండ్ ఇంకా అది కూడా వాళ్ళకి ఇష్టం లేదు, బట్ చేశారు. And thanks for watching my channel. Bye bye.